షలోం ఫ్రెండ్స్, షలోం అనగా మీకు సమాధానం కలుగును గాక. ఈ సంవత్సరము జనవరి నుంచి ఆరవ నెల వరకు కొన్ని గ్రామాలకు ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇదిగో ఈ ఏడవ నెల జూలై మాసంలో ఒడ్రగూడ మరియు నిల్వాయిపల్లిలో ఫ్రూట్స్ పంపిణీ చేయడానికి పిల్లలు సిద్ధపరుస్తున్నారు. చక్కగా ప్రార్థన ప్రకారముగా ఎస్ వర్షము ఒకవైపు విపరీతంగా వస్తున్నప్పటికీ కూడా గత టూ డేస్ నుంచి వర్షం వస్తుంది. అయినప్పటికీ కూడా ప్రార్థనతో బయలుదేరుతున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడు కృప మాకు తోడై ఉండులాగున్నా. Thank you friends.
Hi friends, ఈరోజు మేము ఒడ్రగూడ అదేవిధంగా నిల్వాయిపల్లిలో పండ్లు పంపిణీ చేయడానికి వెళ్తున్నాం. కాబట్టి మా కొరకు ప్రార్థించండి. దేవుడి కార్యక్రమాన్ని సంపూర్ణంగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you friends, God bless.
మేము ప్రయాణము చేసి ఒడ్రగూడ రోడ్డు ద్వారా గ్రామానికి మేము చేరుకుంటున్నాం. సో ఒకవైపు విపరీతమైన వర్షం అయినప్పటికీ కూడా దేవుని మహాకృప వల్ల మేము క్షేమంగా చేరుకున్నామండి మీ ప్రార్థన ద్వారా. Thank you. మొత్తానికి ఒడ్రెగూడ పల్లెటూరులో మేము వచ్చామండి. సో ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల చిన్నలు పెద్దలు వాళ్ళు వర్షాన్ని లెక్క చేయకుండా ఆ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చారు. చూస్తున్నారు కదా. సో మేము ఈ వర్షం కారణం వల్ల ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఫ్రూట్స్ పంపిణీ చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడ వాళ్ళు మాకు చాలా సహకరించి, లేదండి మేమే వారిని పిలుచుకో వస్తాం, వారందరినీ కూడా ఇక్కడ రమ్మందాం అని చెప్పేసి వారందరినీ గెదర్ చేశారండి. అలా వచ్చిన తర్వాత ఒక్కొక్క కుటుంబానికి అనగా దిక్కులేని పిల్లలకు, విధవరాలకు, చిన్న పిల్లల తల్లులకు, వృద్ధులకు, ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి ఒక్కొక్క ప్యాకెట్ అందజేయడము జరుగుతుందండి. ఇక్కడ వాళ్ళు చాలా సిస్టమేటిక్గా వచ్చారు. వారికి క్రీస్తు ప్రేమను చెప్పి యేసుక్రీస్తు యొక్క ప్రేమను, ఆయన త్యాగాన్ని చెప్పి, ఎస్ నిజముగా ఆయన ప్రేమనే ఈరోజు మమ్మల్ని పంపింది, ఈ విధంగా మా మీ దగ్గరకు మమ్మలను పంపించాడు. ఎస్ కాబట్టి ఆయన ప్రేమ పూర్వకముగా ఇదిగో ఈ ఫ్రూట్స్ మీకు ఇస్తున్నానండి అని కొన్ని క్రీస్తు మాటలు చెప్పి ఈ ఫ్రూట్స్ పంపిణీ చేయడము జరుగుతుందండి. చూడండి, ఒకరి తర్వాత ఒకరు వస్తూ చక్కగా వారు తీసుకున్నారు. నిజంగా దేవుడికి మహిమ కలుగునుగాక. చూడండి, ఇక్కడ ఒక అమ్మ ఎందుకయ్యా ఈ ఫ్రూట్స్ పంచుతున్నారు, ఎవరిదైనా బర్త్డేనా అని అడిగినప్పుడు, కాదమ్మా, ఇది క్రీస్తు ప్రేమను బట్టి ప్రతి నెల క్రీస్తు ప్రేమను క్రియల్లో ఒక్కొక్కరికి ఇస్తున్నాము అని చెప్పి ఫ్రూట్స్ ప్యాకెట్స్ అందజేయడం జరిగిందండి. చూడండి, నాతో వచ్చిన ఆ యూత్ కూడా చాలా చక్కగా పరిచయం చేస్తున్నారు. వారికి అప్పగించబడిన ఆ పరిచయలో నమ్మకంగా చేస్తున్నారండి. నిజంగా ఈ వర్షంలో కూడా నాతో పాటు వారు రావడము చాలా సంతోషం. ఖచ్చితంగా వీరి కొరకు ప్రార్థన చేయండి. బహుగా పరిచయలో వాడబడి కుటుంబాలు దీవించబడులాగున, ఇంకా దేవుడు వారిని వాడుకోలాగున ప్రార్థన చేయండి. అయ్యో మర్చిపోయామండి, ఇందులో ఫ్రూట్స్ అంటున్నాం కానీ ఏమున్నాయని చెప్పేసి ఒక తాత అడిగాడు. అందులో యాపిల్స్ ఉన్నాయండి, బనానాస్ ఉన్నాయండి. ఎస్, అది దేవుని యొక్క మహాకృప ద్వారా ఇది ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎస్, దీని కొరకు ఖచ్చితంగా మీరు మీ యొక్క ప్రార్థన అవసరంలో ప్రార్థించండి. చూడండి, ఇక్కడ ఒక పక్షవాయువు గల ఒక వ్యక్తి వచ్చాడు. సో అతనితో మాట్లాడి మీ కొరకు ప్రార్థన చేస్తాం, ధైర్యంగా ఉండండి అని బలపరిచాము.
ఏది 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 తింటున్నావు?
ఇది నొక్కితే ఫోటో అవుతుంది. ఏమన్నాడు అన్న?
నువ్వు ఇస్తావా? నేను తీస్తా.
ఇస్తాడు కదా.
కాదు, నువ్వు కూడా తెచ్చు మరి.
వాడతాను, ఈడ నొక్కుతాను కింద.
నొక్కుతాను.
ఓకే.
చిన్నపిల్లలకు ఫోటో దిగుళ్ళు.
ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత అక్కడ చాలామంది పిల్లలు ఉన్నారండి. సో చిన్న పిల్లలను చూసి అడిగాను, మీకు చాక్లెట్ అంటే ఇష్టమా అంటే, ఎస్ సార్ మేము చాక్లెట్ ఇష్టం అన్నప్పుడు అక్కడ దగ్గరలో ఒక కొట్టుకు వెళ్ళి ఆ చాక్లెట్ తీసుకొని అక్కడ చిన్న పిల్లలతో సహా పెద్దలు కూడా ఉన్నారండి. సో అందరికీ కూడా ఆ చాక్లెట్ డిస్ట్రిబ్యూట్ చేశామండి. నిజంగా వారు పిల్లలు చాలా సంతోషించారు. వృద్ధులు, పెద్దవారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఈ వర్షంలో కూడా మా మేమున్న చోట మాకు ఈ ఫ్రూట్స్ ఇవ్వడము చాలా సంతోషము అని చెప్పేసి వారు ఆ సంతోషాన్ని వ్యక్తపరిచారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాక్లెట్స్ పంచిన తర్వాత మేము తిరిగి వెళ్ళే క్రమంలో మరి కొంతమంది అయ్యా మాకు దొరకలేదయ్యా అన్నప్పుడు మరి కొన్ని అర్జీ చేసి మిగిలిన వారికి కూడా ఇవ్వడం జరిగిందండి. ఇదిగోండి మా మధ్యలో రమేష్ ఆ ఊరిలో మాకు ఎంతో సహకరించి ఫోన్ ద్వారా ఎస్ అనేక మంది పిలిపించి సహకరించిన వ్యక్తి అండి. ఒక వారి ఫ్రెండ్స్తో ఒక ఫోటో దిగి ఉన్నాం. గ్రామం వారు వారి సంతోషాన్ని వ్యక్తపరిచారండి. సార్ మీరు వచ్చినప్పుడు విపరీతమైన వర్షం, కానీ ఇదిగో వెళ్ళేటప్పుడు వర్షమే లేదండి ఇక్కడ అని చెప్పేసి. ఎస్ నిజంగా దేవుడు చేసిన గొప్ప కార్యం అండి. ఇంత గొప్ప అద్భుతంగా జరిగిందంటే దీని వెనుక చాలామంది ప్రార్థనలు ఉన్నాయండి.
సహకారము, సహాయము, వారి ప్రయాస, పట్టుదల, ప్రార్థన ద్వారా ఇంత గొప్పగా ఈ కార్యక్రమం ముందుకు కొనసాగుతుందండి. వారిని, వారి కుటుంబాలను దేవుడు దీవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా వారిని మార్చులాగున వారి కొరకు ప్రార్థించండి. ఎస్ ఇంకాను గొప్ప కార్యం జరుగులాగున మా కొరకు ప్రార్థించండి. Thank you అండి. God bless you.